హాయ్ అండి అందరికీ దేవి శరణం శుభాకాంక్షలు. ఇంక ఇవాళ నుంచి అయితే నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ కూడా చాలా హడావుడిగా ఉంది. అమ్మవారిని అయితే నిలుపుతారు కదండి, ఇంక దాని గురించి అయితే పొద్దు నుంచి ఫుల్ హడావుడిగా ఉంది. ఇంక నేనైతే దేవుడి దగ్గర సర్దేసుకున్నాను. అలాగే ప్రసాదానికి వచ్చి కట్టె పొంగల్ కూడా చేసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే పూజ చేసుకోవడమే. ఇంక ఇంటి పని అంతా అయిపోయింది. ఇవాళ చాలా తొందరగానే చేసుకున్నాను, ఎందుకంటే అన్నీ నైటే చేసి పెట్టేసుకున్నాను కాబట్టి. ఇంక నేనైతే పూజ అయితే మొదలు పెట్టాలి. ఇంకా ఇంట్లో ఎలా చేసుకుంటున్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. మా ఇంట్లో అయితే మాత్రం ఎప్పుడు ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. చూడాలి ముందు ముందు ఏమైనా మారుస్తానేమో. ప్రస్తుతానికైతే మాత్రం ఎప్పుడు ఇలాగే చేస్తున్నాను. ఇదిగోండి దేవుడి దగ్గర అయితే సర్దేసి పెట్టేసుకున్నాను అనమాట అన్నీని. ఇంక ఇప్పుడైతే ప్రసాదం కొంచెం చల్లారితే గిన్నెలో తీసేసి పెట్టేసుకోవడమే. అండి ఈరోజు అయితే ఇంకా కట్టె పొంగల్ చేసాను అనమాట. ఇది చల్లారిపోయింది, అంటే చాలాసేపు అయింది. ఇదిగోండి ఇంకెక్కడైతే చల్లారింది. ఇంకా ఈయనైతే పూజ చేసుకుంటున్నారో పక్కనే. ఇంక నేనైతే గిన్నెల్లోకి అది ప్రసాదాలు అవి తీసేసుకుని ఇంక పట్టుకెళ్ళి ఇంక నేను కూడా కూర్చుంటాను అనమాట. ఇంకా చల్లారటానికి ఎక్కువ టైం పడుతుంది కదండి, అలా వేడివేడిగా పెట్టకూడదని అత్తయ్య గారు చెప్పేవారు. ఇంకా నాకు అలాగే గుళ్ళో కొంతమంది అయితే పంతులు గారు కూడా చెప్పారన్నమాట, అసలు వేడివేడిగా ఉన్నది అసలు పెట్టొద్దు, చాలా వరకు చల్లారిన తర్వాతే పెట్టాలని చెప్పేసి. ఇంకా అప్పటి నుంచి కూడా నాకు ఇదొక ప్రసాదం చేసిన తర్వాత ఇదే ఎక్కువ టైం పడుతుంది అన్నమాట. అందుకని ఏం చేస్తానంటే ఇలా గిన్నెల్లోకి తీసేసి పెడితే అప్పుడు కొంచెం విడివిడిగా ఉంటుంది కాబట్టి తొందరగా అయితే చల్లారిపోతుంది. అలాగే రాత్రి అయితే సీనా స్వీట్లు అయితే తీసుకొచ్చారండి. ఇంకా ఈ స్వీట్లు అయితే చాలా బాగుంటాయి. ఇది మల్లయ్య లడ్డు మల్లయ్య లడ్డు ఏదో అనుకుంటాను, నాకు సరిగా దీని పేరు తెలియదు కానీ చాలా ఇష్టం మాకు. ఇంక ఇవి కూడా సరే దేవుడి దగ్గర పెడదాం కదా అని చెప్పేసి అయితే ఉంచేసాను. ఇంకా ఇక్కడైతే ఇద్దరికి కూర్చుని పూజ చేసుకోవడానికి అయితే ఉండదండి, విడివిడిగా పూజ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్నది కదా అందుకని చెప్పి. కానీ మాకేమో ఇద్దరు కూర్చుని పూజ చేసుకోవడం అలవాటు, ఇంకా అందుకని చెప్పేసి ఇలా అయితే కూర్చుని పూజ చేసుకుంటాం.
శ్రీ మాణిక్యాంబరం దేవి స్వరూప మహాశక్తి స్వరూపిణ్యే నమః. నీరాజనం దర్శయామి. శ్రీ మహాశక్తి స్వర్గాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ మహాశక్తి స్వరూపిణ్యే నమో నమః. నీరాజనం దర్శయామి. ఈశ్వర పరమేశ్వర అమ్మ పరమేశ్వరి నమ.
ఇంక ఈయన పూజ అయితే అయిపోయింది, హారతి ఇచ్చేసారు. ఇంక నేనైతే పూజ చేసుకుని కుంకుమ పూజ చేసుకుని ఇంకా సాంబ్రాణి ధూపం అది వేసానండి. పూజ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా, అసలు ఏ కంగారు లేదన్నమాట. చాలా అసలు హడావిడి అన్నది అసలు ఏమీ లేదు. ఇంకా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నాం. ఫస్ట్ రోజు అయితే చాలా బాగా జరిగింది.
ఇంక ఇక్కడి నుంచి తొమ్మిది రోజులు కూడా ఇంత బాగా చేసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఏ అడ్డంకులు లేకుండా అమ్మవారికి. ఇంకా అలా పూజ అయితే చేసేసుకుని ఇంకా మనశ్శాంతిగా అయితే కాసేపు దండం పెట్టుకుని ఇంక నేను టిఫిన్ అయితే చూడాలి. అదే ఇంకా పిల్లలు అవి వస్తే కొంచెం హడావిడి అవుతుంది, టిఫిన్లని అవని ఇవని. ఇప్పుడు ఇద్దరమే కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి నీళ్ళు అయితే మర్చిపోతానండి ఎప్పుడు కూడా నేను. ఇంకా అందుకని ముందే తీసుకొచ్చేసాను బయటికి, ఇంకా గుర్తుంటుంది కదా వేస్ట్ చేయకూడదు కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ గబగబా అయితే ఈయన ఏం చేస్తారంటే అప్పటి వరకు బాగానే ఉంటారండి. ఇంకా ఇలా దండం పెట్టుకునేసరికి హడావిడి హడావిడి అయిపోతుంది, వెళ్ళిపోవాలని వెళ్ళిపోవాలని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పి ఇంకా గబగబా అయితే నేనైతే వేరే టిఫిన్ అనుకున్నాను. కొంచెం పొంగల్ తింటారు కదా, ఇంకా కొంచెం దోశల పిండి ఉంది అనుకున్నాను. తీరా చూస్తే కలిపి పెట్టిన పూరీ పిండి అయితే ఉందన్నమాట. ఇంకా అది ఎక్కువ రోజులున్నా వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పి అప్పటికే ఒక రెండు రోజులు అయింది. సరే అది ఎలాగోలా సేల్ చేద్దాంలే, మళ్ళీ పప్పులే నానబెడతాను కదా అని చెప్పేసి ఇంక నేను పూరి చేద్దాం కదా అని కర్రీ అయితే చేస్తున్నాను. రెండు ఆలు అయితే కుక్కర్లో పెట్టేసాను, నాకు ఇలా చేస్తారని తెలిసే. ఇంక ఈయనైతే నాకు పొద్దున్నే ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినడానికైతే ఈయన ఎక్కువ ఇష్టపడరు, నాకైతే ఇష్టమే కానీ ఈయన ఇష్టపడరు అన్నమాట. నేను చిన్న చిన్న పూరీలు చేద్దాం కదా అన్నట్టయితే ఇక్కడ చిన్న చిన్న ఉండల కింద చేసానమాట అండి. ఇంకా నాకు పూరి అది వద్దన్నారనేసి ఇంకా చపాతీ కింద చేసేద్దాంలే, ఇంకా మనం మళ్ళీ ఆ ఉండలు రెండుగా చేసి టైం కూడా లేదని చెప్పేసి ఇంకా ఆ చిన్న చిన్న చపాతీలాగా అయితే చేసేసి ఇంకా గబగబా అయితే నేను చపాతీ అయితే చేసేసాను. ఈరోజు అయితే చపాతీ రోజు మీద అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. ఎందుకంటే పిండి రెండు రోజుల నుంచి నానినందుకు అనుకుంటాను. అదే పూరి వేసుంటే పూరి ఎంత నూనె అయితే పీల్చేసుకుందును. నేను ఇంకా బాగానే చపాతీ అయితే చేశాను. ఇంక ఈయనకైతే చపాతీ పెట్టేసి ఇంకా నేను ఈయన కూడానే అక్కడ వరకు గుడికాడికి వెళ్దాము, వెళ్ళొచ్చిన తర్వాత అప్పుడు నేను టిఫిన్ చేద్దాంలే అనేసి ఇంక ఈయన టిఫిన్ వేసేసి జ్యూస్ అవి ఇచ్చేసి ఇంకా కూడా అయితే వచ్చి ఇంకోండి ఇక్కడ కొత్తపేటలో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి అమ్మవారి గుడి మాట. ఈ గుడికైతే వస్తున్నాను నేను ఈ మధ్యన అయితేని. ఈ గుడికాడ అయితే అప్పటికే పంతులు గారు అయితే వెళ్ళిపోయారంట పొద్దున్నే. ఇంక ఈ మామగారు అయితే చేస్తారన్నమాట, చాలా బాగా చేస్తారు అమ్మ అమ్మ అని చెప్పేసి. ఇంకోండి అమ్మవారు అయితే ఈరోజు అలంకరణ అయితే ఇలా చేశారు. ఇంకా గుడి ఎదురుగుంట అయితే మాత్రం ఇలా పెద్ద ముగ్గు కింద వేసి ఆ ఎదురుగుంటానే అమ్మవారిని అయితే నిలిపారు దుర్గామాతను అయితేని. ఇంకా నేను దండం పెట్టేసుకుని కాసేపు ప్రశాంతంగా అయితే కూర్చుని అక్కడ కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది గుడి దగ్గర కూడాని. అంటే జనం ఎవరు లేరు కదండి. ఈరోజు ఏటో మొదటి రోజు అయితే మాత్రం చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా. నాకు ఇంట్లో పని కూడా అలాగే అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంక నేను టిఫిన్ చేస్తా. ఇంకా మా అమ్మ మా తమ్ముడు ఇలా నాకు పొద్దున్నే ఫోన్ కాల్స్ అయితే వస్తాయిలేండి, పొద్దున్నే ఖచ్చితంగా అయితే ఫోన్ చేస్తారు. ఇంకా నేను పొద్దున్నే ఇంక నాకు పని గుడి దగ్గరికి అది వెళ్ళొచ్చేసరికి నేను ఇంకెవరి ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనమాట. ఇంకా అవన్నీ చూసుకుందాం కదా అని ఇంక ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఫోన్ చేసుకుంటూ ఇంక నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. పొద్దున్నైతే కంపల్సరీ ఫోన్లండి. పొద్దున్నంటే ఇంకా మా మరదలు, మా తమ్ముడు, మా అమ్మ, ఇంకా మా అక్కాళ్ళు, మా వదినాళ్ళు, ఇంక ఇలా ఎవరో ఒకరు మేము ఇంచుమించు రోజు మాట్లాడుకుంటానే ఉంటాము.
ఇంకా అదంతా అయిన తర్వాత నేను పప్పులు అవి నానబెట్టుకుని కొంచెం బట్టలు అవి ఉంటే మిషన్లో వేసి ఆరేసేసి, ఇంక ఈ మామూలు ఎప్పుడు ఇంక అందరికీ ఉండే రెగ్యులర్ పనులే కదండి, ఇవన్నీ చేసి ఇంకా లంచ్కి వచ్చేసి అయితే ఈరోజు కొంచెం సాంబార్ అయితే పెట్టాను, పొద్దునకే సాయంత్రానికి ఉంటుంది అని చెప్పి. అలాగే బొబ్బ చిక్కుడుకాయ కర్రీ అయితే చేశాను. ఇంక నేను ఇవన్నీ అయితే ఏం తీయలేదు కానీ జస్ట్ ఇంకా అంటే లేట్ అయిపోతుందని చెప్పేసి ఈరోజు అయితే చాలా ఎక్కువ పనులు చేసేసాను. మధ్యాహ్నం భోజనం టైంకి అన్ని పనులు ఇంచుమించు కంప్లీట్ అయిపోయినాయిలేండి. ఇంక ఇక్కడైతే మిరపకాయలు అయితే ఇవి ఎండేసరికి అయితే నా తల ప్రాణం తోక్కొచ్చింది నిజం చెప్పాలంటేనే. అస్సలు ఎండ ఉండేది కాదండి. ఒకవేళ ఎండ ఉంటేనేమో నాకు ఏదో ఒక ప్రయాణంతో సరిపోయేది.
మిరపకాయల షార్ట్ వీడియోనా?
ఈ అంటే నాకు తెలియదు కదా ఎప్పుడూను ఇలాంటివన్నీ నేను చేయలేదు. రెండు రోజులే అనుకున్నాను, అయినా ఇలాంటివి ఎండాకాలంలో చేసుకోవాలండి, ఇప్పుడు కాదు. కానీ ఏదో అలా అయిపోయింది, టేస్ట్ మాత్రం బాగుంది. ఇంకా వెంటనే లంచ్ అయిపోయిన తర్వాత అసలు ఒక్క నిమిషం కూడా కూర్చోకుండా ఇంక నేను మళ్ళీ పప్పులు అయితే మొదలు పెట్టేసాను అనమాట. మళ్ళీ కూర్చుంటే బద్ధకం వస్తుంది కదా, ఇంట్లో పని అంతా అయిపోతే మనశ్శాంతిగా కూర్చోవచ్చులే అని చెప్పేసి ఈ మధ్యనైతే చాలా తక్కువ పప్పు వేస్తున్నాను. ఎందుకంటే ఇద్దరమే కదా, మళ్ళీ ఎక్కువ రోజులు నిలవ ఉంచుకోవడం ఎందుకులే, ఎప్పటికప్పుడు రుబ్బుకోవచ్చులే అని చెప్పేసి కొంచెం పప్పు వేసి కొద్దిగా అందులోకి మళ్ళీ దోశలకి కొంచెం ఇడ్లీ, మళ్ళీ ఒకటే టిఫిన్ అయినా బోర్ అయిపోతారు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను ఫస్టే మిక్సీలో అయితే బియ్యం వేసేసుకున్నాను. గ్రైండర్లో వేసి అంత బియ్యం కాదులేండి, జస్ట్ ఒక గ్లాస్ బియ్యం అంతే దోశలకి. ఇంక మళ్ళీ గ్రైండర్ అంతా చేయడం ఎందుకని చెప్పి మిక్సీలో వేసేసి ఒక గిన్నెలో తీసి ఇప్పుడైతే పప్పు అయితే ఆడుతున్నాను అనమాట. ఇంకొక పక్కన అయితే నేను పల్లీలు వేపుతున్నాను, అలాగే ఇంకా చట్నీకి కూడా వేపేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక నైట్ తినే ముందు అయితే ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా ఈరోజు అయితే చాలా కూల్గా అయినాయన్నమాట పనులన్నీని, అంటే అసలు హడావుడి లేదు. అందులోకి ఇంక నాకు ఇంట్లో ఎవరు జనం కూడా లేకపోయేసరికి ఇంక నేను ఒకదాన్నే కాబట్టి పని అయితే మాత్రం చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇంక ఇదిగోండి పప్పులు కూడా అన్నీ కరెక్ట్గా అయితే రుబ్బేసుకున్నాను. నేను ఇంత ఇంత అని అయితే కొలతలు అయితే ఏం కాదు, కానీ ఫస్ట్ అయితే దోసల పిండి కలిపేసుకుంటాను. దోసల పిండికి సరిపోయింది అన్నాక ఇంకప్పుడు ఇడ్లీకి కలుపుతాను అనమాట, ఎంత సరిపోతాయి అంత అని. ఇంక ఇలాగే ఇవన్నీ కలిపేసి ఇంక అన్నీ ఎక్కడ ఎక్కడ మళ్ళీ మొత్తం గ్రైండరు మిక్సీ అంటే నాకు ఎక్కువ మిక్సీ పని ఉంటుంది రోజు, చట్నీలని అవని ఇవని కొంచెం గత్తర అయితే ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి ఇంకా మిక్సీ గ్రైండరు ఇంక ఇవన్నీ నీట్గా అంటే మళ్ళీ కాసేపు బద్దకించామంటే ఇంకా అది మొత్తం అలాగే ఉండిపోతుంది ఆ రోజు అంతా, బద్దకించకూడదు, వెంటనే చేసుకోవాలి. ఇంకా అవన్నీ తుడిచేసిన తర్వాత ఇంకా గ్రైండరు మొత్తం గిన్నెలు కూడా మధ్యాహ్నం గిన్నెలన్నీ కూడా తోమేసి అలాగే షింకు కూడా కడిగేసుకుని ఇంకా ఇలా అయితే ఈరోజు పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట అండి. అలాగే వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్ బాగానే చూస్తున్నారు కానీ పెద్ద వీడియోస్ అయితే సరిగా చూడట్లేదు. ప్లీజ్ పెద్ద వీడియోస్ కూడా చూడండి.
అలాగే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల అంటే మన ఛానల్ ఇంకా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది అన్నమాట.
ఇదిగోండి ఇడ్లీ పిండి, దోశల పిండి అయితే వేసేసాను కదా. ఇంకా నైట్కి అయితే ఇడ్లీ వేస్తాను. ఇంకా రేపు ఎల్లుండి అలా దోశలు అయితే వేస్తాను. ఇదిగోండి చట్నీ అయితే టమాటో పల్లీ చట్నీ అన్నీ వేపేసి ఇంకా పక్కకైతే పెట్టేసాను. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.